osho rajneesh గారు ప్రేమ గురించి చాలా విషయాలు చెప్పాడు. అందులో కొన్ని ముఖ్యమైన విషయాలు నా పుస్తకంలో కొన్ని పేజీలలో అతని యొక్క ఆలోచనలు ఉన్నాయి. ఆ పుస్తకం నేను ఇప్పుడే చదవడం మొదలుపెట్టాను. నేను చదువుతూ ఉంటా, మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను చదివేది ప్రేమ అంటే ఏమిటి అనే ఒక కాన్సెప్ట్, osho ఆలోచన అసలు ఏంటి ప్రేమ గురించి అనే విషయాల గురించి నేను ఆ పుస్తకంలో ఉన్న విషయాన్ని నేను చదవడం మొదలు పెడుతూ ఉంటా. మీరు అర్థం చేసుకోండి, అతని ఆలోచన ప్రేమ గురించి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. ముందుగా ప్రేమ అంటే ఏమిటి అని చాలామంది ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది అడుగుతారు. అసలు నిజమైన ప్రేమ అంటే ఏంది, ప్రేమ అంటే ఏంటి, అసలు నిజంగా ఉంటుందా అని రకరకాల ఆ సిచ్యువేషన్స్లో ఈ మాటలు మనం వినే ఉంటాం. సో ప్రేమ అంటే ఏమిటి అని osho అతని ఆలోచన ఎలా ఉందంటే, ప్రేమ అంటే ఏంటి అని అడిగే పరిస్థితి మనకి ఈ రోజున వచ్చిందంటే మనం ఎంత దురదృష్టకరంలో ఉన్నామని ఆలోచించాలి. ప్రేమ అంటే ఏమిటో అందరికీ తెలుసు, తెలియదని కదా, అందరికీ తెలుసు. బట్ నిజానికి దాని గురించి ఎవరికి సరిగ్గా పూర్తిగా తెలియకపోవడం వల్లే అసలు ప్రేమ అంటే ఏంటో మనకి ఇప్పటికీ తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. ప్రేమ చాలా అరుదైన అనుభవాలని ఒకటిగా తయారు చేస్తుంది. నిజమైన ప్రేమ మనం ఎప్పుడో మర్చిపోయే పరిస్థితిలో ఉన్నాం. ఇప్పుడు ప్రేమ గురించి చాలా సినిమాలు కావచ్చు, రేడియోస్ కావచ్చు, చాలామంది గొప్ప గొప్ప రైటర్స్, ఫిలాసఫర్స్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో చాలా చాలా వచ్చాయి మనం చూడ్డానికి, మనం వినడానికి. కానీ ఎక్కడో ఒక కోణంలో మనము ఆ ప్రేమ అంటే ఏంటి అనే ఒక వాస్తవానికి దూరంగా ఉండి ఆలోచిస్తున్న పరిస్థితిలో ఉన్నామని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఆహారం అంటే ఏంటి అని అడిగితే వెంటనే మనం నవ్వుకుంటాం, అది ఒక ప్రశ్నేనా అని. సో ఎందుకు మనం అలా అనుకుంటామంటే, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు మనం నోటికి రుచి కోసమో లేదంటే ఆకలి కోసమో రకరకాల పరిస్థితుల్లో మనం తింటూనే ఉన్నాం. సో దాని గురించి మనం పెద్దగా ఆలోచించాం, పెద్ద పట్టించుకోం. బట్ అలాంటి ప్రశ్న లాంటిదే ప్రేమ అంటే ఏంటి అనే కాన్సెప్ట్ కూడా. అది వేరు ఇది వేరు కాదు. అంటే మన ప్రతి ఒక్క ఆలోచన నుంచి వచ్చే ప్రశ్న లాంటి ప్రశ్ననే ఇది. ఇది పెద్ద వెరైటీ ప్రశ్న కాదు, విచిత్రమైన ఆశ్చర్యపోయగలిగే పరిస్థితి అయిన ప్రశ్న కూడా కాదు అని అతని యొక్క అభిప్రాయం. ఇప్పుడు జనరల్గా ప్రేమ గురించి మనం ఆలోచించే విధానంలో తప్పు జరుగుతుందనే ఒక వాస్తవాలు మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రేమ ప్రేమలో మాత్రమే ఎదుగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రేమకు ప్రేమతో నిండిన వాతావరణమే చాలా అవసరం. అలాంటి వాతావరణంలోనే ప్రేమ అనేది చిగురుస్తుంది అనేది మనం తెలుసుకోవాలి. ఇప్పుడు ఒక మనిషిని అంటే ఒక సిచ్యువేషన్స్లో నువ్వు ఒక ప్రేమని చూపించే పరిస్థితిలో ఆ వాతావరణం కూడా అలాంటి పరిస్థితిలో ఉంటేనే, సో నువ్వు అంటే అక్కడ లేని చోట నీ ప్రేమని ఎంత నిజాయితీగా ఉన్నా కూడా అర్థం లేకుండా అపార్థాలతో నిండిపోయే ప్రేమగా నీకు కనిపిస్తుంది. అలా ఆలోచించే విధానం నీలో ఉంటే వాస్తవాలతో ప్రేమ ఎలా ఉంటుందనేది నువ్వు దగ్గర అవుతావు. ఒకవేళ ప్రేమ క్షీణిస్తే అసూయగా, అధికారం కోసం పడే, రాజకీయంగా శాసించే విధంగా ఇలాంటి అనేక పేర్లు తయారవుతూ ఉంటాయి. నువ్వు సరైన చోట సరైన వాతావరణాన్ని, ప్రేమమయంగా నిండిన వాతావరణంలోనే నువ్వు ప్రేమ చూపించకపోతే ఇలా రాజకీయంగా లేకుంటే అధికారంగా, అసూయంగా, స్వార్థంగా ఇలా అనేక పేర్లలాగా మనం వాడే ఈ పేర్లు ఏవైతే ఉంటాయో అలాంటి సిచ్యువేషన్గా ఆ ప్రేమ తయారవుతుంది. కాబట్టి మనకు ఆ ప్రేమలో నిజాయితీ కనిపించదు, భయం వేస్తూ ఉంటుంది చాలామందికి ఇలాంటి ప్రేమలుంటే. అహంకారం లేని ప్రేమ మాత్రమే అసలైన ప్రేమ. నిజమైన ప్రేమకి అసూయ, అహంకారం, అధికారం ఇలాంటివి ఏమి ఉండవు. ఒకవేళ అవి ఉంటే ఎక్కువ కాలంగా ఆ ప్రేమని మనం బతికించలేం, ఆ ప్రేమలో మనం ఉండలేం అనే విషయాలు మనం తెలుసుకోవాలి. ప్రేమ స్వేచ్ఛను అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రేమ స్వేచ్ఛ కోరుకోదు. నీ ప్రేమలో స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛ రావాలి. ఇప్పుడు నువ్వు ప్రేమ కోసం స్వేచ్ఛగా అనే పాయింట్ని నువ్వు బాగా అర్థం చేసుకుంటే నువ్వు చూపించే ప్రేమలోనే స్వేచ్ఛ ఉంటుంది. అది నువ్వు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున ప్రేమ ఆలోచన ఎలా ఉంటుందంటే ఒక రెస్పెక్ట్ రిలేషన్, ఒక వే ఆఫ్ బార్డర్స్, అంటే ఒక అండర్లైన్, అంటే ఎంతవరకు అంటే ఈ రోజుల్లో ప్రేమ అనేది ఎలా అయిపోయిందంటే అదొక పదార్థం ఎలా అయిపోయిందంటే ఎక్స్ప్లోర్ అయిపోయింది.
ప్రతి చిన్న విషయానికి మనం ఓవర్గా రియాక్ట్ అయ్యే సిచ్యువేషన్ని క్రియేట్ చేసుకున్నాం కాబట్టి ఆ యొక్క love, రియాలిటీ ఆఫ్ love మనకి బయటకి చాలా సింపుల్గా కనిపిస్తుంది. నిజానికి ప్రేమ అనేది మాటల్లో మనం చెప్పలేం. అలా అని మన పాట ద్వారా కావచ్చు, వేరే యొక్క సిచ్యువేషన్స్ ద్వారా మనం చెప్పడానికి అసలు ఛాన్సే లేదు. నిజమైన ప్రేమకి మనము ఎదుటి వాళ్ళ వ్యక్తి పైన మనం చూపించే ప్రేమ మన ప్రవర్తనలో కావచ్చు, మనం చేసే పనులలో కావచ్చు, మనం జరుగుతున్న సిచ్యువేషన్ని అర్థం చేసుకోవడంలో కావచ్చు, ఆ ప్రేమ ఎప్పుడు అలా బయటికి కనిపించేస్తుంది. అంతేకాని మన సిచ్యువేషన్కి తగ్గట్టు లేదా ఎదుటి వాళ్ళని అర్థం చేసుకోకపోవడం మొదలు పెట్టినప్పుడు అది భయంకరంగా తయారవుతుంది. సో ఇక్కడ ఎందుకు మనం లోతైన ప్రేమని మనం పొందలేకపోతున్నాం? ఎందుకంటే ప్రేమ అనేటివి చాలా రకాలు ఉంటాయి. ఒక ప్రేమ అనేది కాదు ఇక్కడ. అంటే love అనేది ప్రేమ అనే ఒక పదార్థం ఒకటై ఉండొచ్చు, కానీ ఆ పదార్థం మారే కొద్దీ ఆ ప్రేమలో రెస్పెక్ట్, రిలేషన్స్, అందులో ఉన్న ఇంపార్టెన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఎలా అంటే అమ్మ ప్రేమ ఒకలా ఉంటుంది, నాన్న ప్రేమ ఒకలా ఉంటుంది, బ్రదర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, రకరకాల ప్రేమలు. సో ఇక్కడ ప్రేమ అనేది ఒకటే ఉంది. ఆ ప్రేమ పదార్థం మారే కొద్దీ ప్రేమ చాలా రకాలుగా మారుతుంది. ప్రేమ చాలా రకాలు ఉన్నాయి, మనుషులు చాలా రకాలు ఉన్నారు. కానీ ఈ మనుషులు అంటే మనము అందరి పట్ల ఒకే ప్రేమని చూపించడం వల్ల అసలైన ప్రేమ మనకి కంటికి కనిపించలేని దుస్థితిలో ఉన్నాం. అది మీకు ఇంకా కొంచెం క్లారిటీగా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడు ఫ్రెండ్స్ దగ్గర నువ్వు చూపించే ప్రేమ సిస్టర్స్ దగ్గర నువ్వు చూపించలేవు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక ప్రేమ ఉంటుంది, వీళ్ళకి నువ్వు చూపించే ప్రేమ ఉంటుంది. అంటే డిఫరెంట్ బిట్వీన్స్. కానీ ఈ రోజుల్లో మనం చేసే తప్పు ఏంటంటే సమాజంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, బయట కావచ్చు, రిలేషన్స్ ఎక్కడైనా మన కళ్ళు, మన ఆలోచన, మన మనసు ఎవరి మీద పడితే వాళ్ళ మీద ప్రేమని కురిపించే విధంగా మారిపోతుంది. నిజానికి ఆ ప్రేమ ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక రిలేషన్స్ అనేది మనం మర్చిపోతున్నాం.
ఇంకా కొంచెం క్లారిటీగా చెప్తా. ప్రతి అబ్బాయి ప్రేమలో నిజాయితీ ఉంటుందనే గ్యారంటీ లేదు. అలానే ప్రతి అమ్మాయి జీవితంలో నిజమైన ప్రేమనే చూపిస్తుందనేది గ్యారంటీ లేదు. కానీ వరసలు కోల్పోయే ప్రేమ మనము చూపించడం వల్ల ఆ ప్రేమలో ఉన్న నిజాయితీ కంటికి కనిపించనంత దూరంలో బతికేస్తుందనే ఒక థాట్ ప్రాసెస్. ఎందుకంటే ఈ రోజున ప్రతి ఒక్కరూ ప్రేమ కురిపించడంలో ముందున్నారు. కానీ ఆ ప్రేమ ఎవరితో, ఎలాంటి వ్యక్తులతో మనం చూపిస్తున్నాం అనేది చాలా ముఖ్యమైన విషయం. ఇక్కడ మనుషులు చాలా రకాలు ఉన్నారు, మనుషులు సృష్టించుకున్న బంధాలు చాలా రకాలు ఉన్నాయి. కానీ ఆ ప్రేమ మాత్రం మనము అందరి పట్ల ఒకేలాగా చూపించడం వల్లనేమో ఆ ప్రేమకు దూరంగా ఉన్నాం, నిజమైన ప్రేమ వేరులాగా ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అమ్మ మీద చూపించే ప్రేమ ఒకలా ఉంటుంది, అమ్మ తన పిల్లల మీద చూపించే ప్రేమ ఒకలా ఉంటుంది. కానీ ఈ రోజున మనము సమాజంలో బతుకుతున్న గేటు బయటికి వెళ్తే, సమాజంలో మనం తిరిగితే ఎవరిని చూస్తే వాళ్ళపైన మనకి ఏదో ఒక ఆలోచనతో చూపిస్తున్న ప్రేమ. అసలు నిజమైన ప్రేమ ఎక్కడ కనిపిస్తుంది నీకు? సో విలువైన ప్రేమ కొంతమందికి మాత్రమే చూపించే పదార్థం అని నువ్వు మర్చిపోతున్నావు. స్నేహం వేరు, రిలేషన్ వేరు, ప్రేమ వేరు. ఈ ప్రేమ అన్ని చోట్ల రిలేషన్స్లో నువ్వు ఒకేలా చూపించడం వల్ల రిలేషన్స్లో తేడా వస్తుంది, మనుషుల ఆలోచన మారిపోతుంది, మనుషుల మైండ్ సెట్ చేంజ్ అయిపోతుంది. అందుకేనేమో ఇలాంటి ప్రశ్న ఈ రోజున మనకి మనమే వేసుకునేలాగా మొదలైంది. సో నేను నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, ప్రేమ చాలా రకాలు, మనుషులు చాలా రకాలు, బట్ అందరి పట్ల ఒకే రకమైన ప్రేమని మనం చూపించడం వల్ల జరిగే పరిస్థితులు చాలా మారిపోతున్నాయి. ప్రేమ అనేది అద్భుత అద్భుత పదార్థం. అది రిలేషన్ మారే కొద్దీ ప్రేమను కూడా ఆ రిలేషన్కి తగ్గట్టుగా మార్చుకోవాలి. ఫ్రెండ్ మీద చూపించే ప్రేమ గర్ల్ ఫ్రెండ్ మీద చూపించలేం, గర్ల్ ఫ్రెండ్ మీద చూపించే ప్రేమ ఫ్రెండ్కు చూపించలేం. కానీ రెండు వైపుల ప్రేమ ఉంది, ఫ్రెండ్కు చూపించేది ప్రేమనే. బట్ నువ్వు ఒకే ప్రేమ ఇద్దరి పట్ల చూపిస్తా అంటే రిలేషన్ మారుతుంది, ప్రేమ యొక్క వాస్తవాలు మారిపోతాయి. సో ఇదే సిచ్యువేషన్స్లో రకరకాల రిలేషన్స్ ఉంటాయి మన సమాజంలో. సో ఒక్కొక్క రిలేషన్స్కి ఒక్కొక్క యాంగిల్లో చూపించాలి ప్రేమ, అయితేనే నీకు వాల్యూ ఆఫ్ love అనేది నీకు క్లారిటీ వచ్చేస్తుంది.
ఇవన్నీ మనము క్రాస్ చెక్ చేసుకొని ఆలోచిస్తే నిజమైన ప్రేమ ఎలాంటిది, నిజంగా మనము కరెక్ట్గానే థింక్ చేస్తున్నామా, ఆలోచన కరెక్ట్గానే ఉందా అనేది మనం తెలుసుకోగలిగితే కొన్ని వాస్తవాలు అంతే. ఒకే ప్రేమ బంధం మారే కొద్దీ ఆ ప్రేమ కూడా ఆ బంధానికి అనుకూలంగా మార్చుకోవాలి. బంధం మారినా ఒకే రకమైన ప్రేమ చూపిస్తా అంటే డిఫరెన్స్ వచ్చేస్తాయి. సో మనం ఇలా ఆలోచిస్తే ప్రేమ అనేది ఒకటే, బట్ రిలేషన్ మారే కొద్దీ ఆ పర్సన్ పట్ల చూపించే కోణం అంటే మారిపోతుందన్నమాట. సో మనం చాలా
జై శ్రీరామ్.
ఆలోచిస్తే కానీ అర్థం కాని విషయాలు చాలా ఉంటాయి. ఈ విషయం పట్ల osho rajneesh గారు ఆలోచన చాలా డిఫరెంట్ ఉండడం చాలా, అంటే ఆయన వాస్తవంలోకి వెళ్ళిపోయిండు. మనం కొన్ని యాక్సెప్ట్ చెయ్యం, బట్ మనం యాక్సెప్ట్ చేయాల్సిన కొన్ని వాస్తవాలు మనం తెలుసుకుంటేనే మనం నిజానికి దగ్గరగా బతకచ్చు.